వారికి నమస్కరిస్తూ ఈరోజు మనందరికీ సనాతన ధర్మం అంటే ఏమో తెలియజేసే శుభదినం ఇది. విజ్ఞులు, మహామేధావులు పరిపూర్ణాన్ని దర్శించి లేని ఎరుక ఎప్పుడూ పుట్టలేదని నిర్ణయమైన మహానుభావులు ఉన్నటువంటి సభ ఇది. ఇంత ఘనమైన అనహంకార అశరీర అనిమిషులైన మీ పాదపద్మములకు నా నమస్కారాలు చెప్పుకుంటూ, ఇంతవరకు మనం ఈ సనాతన ధర్మాన్ని పెంచి పోషించినటువంటి మహనీయులైన దక్షిణామూర్తి నుంచి నేటి స్వగురువు వరకు ఉన్నటువంటి గురువులను స్మరిస్తూ గురువులను పూజిస్తూ వచ్చాము. ఇందులో భాగంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా భక్తుల చేత పూజింపబడినటువంటి మహనీయులు దయానంద బాలనాగ్ వీరయారులు, వారి కోడలైనటువంటి శారదమ్మ గారు, కుమారుడైనటువంటి పరమేశ్వర్ గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సనాతన ధర్మాన్ని పెంచి పోషిస్తున్నటువంటి మహనీయులు వారు. సనాతన ధర్మం అంటే ఈ సృష్టి ప్రారంభమైన నుంచి నేటి వరకు ఏ విద్య అయితే ప్రకాశిస్తూ అవినాశిగా ముందుకు పోతూ ఉందో అటువంటి విద్యను ప్రకాశింపజేసే విధానమే సనాతన ధర్మం. ఇటువంటి సనాతన ధర్మాన్ని మన పెద్దలైనటువంటి గురువులు బహుముఖాలుగా విచారిస్తూ మానవోపాధికి మానవుడు వచ్చిన తరువాత కర్మకాండను ఎలా చేయాలి, కర్మకాండలో జ్ఞాన కాండాన్ని సమ్మిళితము చేసుకొని జ్ఞాన స్వరూపంతో కర్మలు దిగ్విజయంగా ఏ విధంగా చేస్తూ ఏ విధమైన భ్రమలకు భ్రాంతులకు అంటకుండా జనన మరణం అనే ఘోర సంసార బాధలు కూడా పోగొట్టుకొని నిర్మల స్థితిలో ఉండాలో తెలియజేసే ధర్మం అంది. ఇటువంటి సనాతన ధర్మాన్ని పెంచి పోషించి దానికి కావలసినటువంటి హంగులన్నీ దిద్దుతూ ముందుకు తీసుకొని పోతున్నారు శారదమ్మ సమేత బాలనాథ్ దంపతులు, వారి కుటుంబ సభ్యులందరూ. మనందరినీ ఆహ్వానించి కార్యక్రమంలో పాల్గొనేటట్లు చేసి ఎన్నో విషయాలను తెలుసుకొని తద్వారా ఫలాలను మనం పొంది శేష జీవితం హాయిగా ఆనందంగా సకల సుఖాలతో జీవించే విధానానికి వారు వారి వంతుగా ఎంతో భూమికను పోషిస్తున్నారు. అటువంటి దివ్య విశాల హృదయం కలిగి సనాతన ధర్మ పోషకులైన ఆ కుటుంబ సభ్యులు సభ్యులకు సద్గురు దేవుడు ఇహములో అష్టైశ్వర్య భోగ ఫలాలను ప్రసాదిస్తూ పరముల అశరీర స్థితిని ప్రసాదించి ఇహపరాల రెండింటిలో అంటే భుక్తి ముక్తి క్రియల్లో సంపూర్ణ విజేతలు కావాలని మనందరి తరపున సద్గురు దేవుని శుభాశీస్సులను వాళ్ళకు ప్రసాదింపబడాలని కోరుకుంటూ, ఇంతవరకు అధ్యక్షులు శ్రీమద్ అచల గురుపీఠ రాజయోగాశ్రమ సేవా సమాఖ్య అఖిల భారత అధ్యక్షులు మరియు విశ్వవిఖ్యాత అచల గురు సార్వభౌములు, సత్యజన పోషకులు, బహుముఖ ప్రజ్ఞాశాలి, అచల తత్వ గాన గంధర్వ ప్రబోధ రత్న బిరుదులు కలిగిన మహనీయులు ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండడమే కాక ఈ కార్యక్రమానికి ప్రధాన కర్తగా ఉండి ఈ కార్యక్రమం జయప్రదం కావడానికి ఆయన బహుముఖాలుగా ప్రయత్నించి ఆ ఫలాలు సంపూర్ణ విజయవంతం కావాలని నిస్వార్థంగా చేస్తున్నారు. అటువంటి దివ్యమూర్తిత్వానికి నా నమస్కారాలు చెప్పుకుంటూ, అదే పంతాలో సేవా సమాఖ్య ఉపాధ్యక్షులుగా ఉండి గురుసేవ చేస్తూ విశిష్టులు, బహుముఖ ప్రజ్ఞావంతులు, సర్వగ్రంథ పఠ పఠనీయులు, అనేక భాషల్లో పటుత్వము కలిగి ఈ పరిపూర్ణ బోధలో ఉండే మర్మధర్మాలను అందరికీ ఆబాల గోపాలం అందిస్తూ జీవితాన్ని గురుసేవకు మరియు సనాతన ధర్మ వ్యాప్తికి ఎంతో కృషి చేస్తున్నటువంటి మహనీయులు సమాఖ్య ఉపాధ్యక్షులైన యథార్థ బోధోపదేశక డాక్టర్ దయానంద స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ సభలో పెద్దలు ఉన్నారు, అందరూ గొప్పవారే. ఎందుకంటే అంతటా ఉండే పరిపూర్ణాన్ని దర్శించి అందులో తమ కథను బాగా కూలంకుషంగా ఎరిగి తాను లేనే లేనని దక్షిణామూర్తి మొదలుకొని మన గురువు వరకు ఏ భావజాలాన్ని పొందినారో ఆ భావజాలాన్ని పొందిన మహనీయులు మీరందరూ. మీతో నేను ఈరోజు గడపడం నాకెంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు ఇలా గడిచిపోతే అంతకంటే జీవితానికి ఇంకేముంటుంది. మనందరము ఈ బోధను బాగా వినాలి. చెప్పారు ఉపాధ్యక్షులు, ఎవరైతే శ్రోత్రియ బ్రహ్మనిష్ట గరిష్ఠులు అవుతారో వారికి ఈ బోధ పడుతుంది. శృతుల అర్థము గురువు సవ్యంగా మన హృదయజాలానికి అతి దగ్గరగా అందుకునేటట్లు తెలియజేస్తారు మన పెద్దలు. నీవే బ్రహ్మమని చెప్తారు. బ్రహ్మానుభవము నిర్ణయాత్మకమైన భావం ఎవరికైతే కలుగుతుందో వాళ్ళందరూ సనాతన ధర్మపరులు. ఎన్నో మతాలు పుట్టాయి సృష్టిలో, ఎన్నో రకాల సాధనలు వచ్చాయి, ఎన్నో రకాల కఠినాభ్యాసాలు వచ్చాయి, ఎన్నెన్నో రకాల.